Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు యథావిధిగా కొనసాగిస్తూనే ఉంది. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు పెడుతున్న అంశాన్ని సాక్షి పత్రిక ఈరోజు ప్రత్యేక కథనంగా ప్రచురించింది. చాలా పెద్ద కథనమే రాసింది సాక్షి పత్రిక. తన అనుకున్న వారికి న్యాయం జరగనప్పుడే కాకుండా ప్రజలకు కూడా అన్యాయం జరిగేటప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద కథనాలు పత్రికలు రాస్తే చాలా మంచిది, రాయాలి కూడా. కానీ ఇప్పుడు సోషల్ మీడియా కార్యకర్తల గురించి సాక్షి పెద్ద కథనం, చాలా పెద్ద కథనం రాసింది తాటికాయంత అక్షరాలతో. ఒకసారి ఏం రాసిందో తెలుసుకుందాం. తన అనుకున్న వారికి మాత్రమే ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు ఇలాంటి పెద్ద వార్తలు రాయడమే కాకుండా ప్రజా సమస్యలపై కూడా ఇలాగా పెద్ద పెద్ద వార్తలు రాస్తే బాగుంటుంది. ప్రతి పత్రిక ప్రజల గురించి కూడా ఇలా రాయాలని కోరుకుందాం. ఒకసారి సాక్షి సోషల్ మీడియా కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం పెడుతున్న కేసుల గురించి ఏ వార్త రాసింది, ఏం రాసింది అనే విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం. ముందుగా 680 మంది సోషల్ మీడియా కార్యకర్తలకు నోటీసులు, 147 మందిపై కేసులు నమోదు, అలాగే 49 మందిని అరెస్ట్ చేసినట్లు వెలుగులోకి వచ్చింది. అంటే 49 మందిని అధికారికంగా అరెస్ట్ చేసినట్లు వెలుగులోకి వచ్చినట్లు రాయడం జరిగింది. అంటే ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేశారో, పోలీసులు ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారో పూర్తిగా తెలియడం లేదనేది ఇక్కడ. ఎందుకంటే 147 మందిపై కేసులు నమోదు చేసినప్పుడు 49 మందిని అరెస్ట్ చేసినట్లు చూపిస్తుంది అని దీని అర్థం. ముఖ్యంగా మనం ఒకసారి చూసుకుందాము. సోషల్ మీడియా యాక్టివిస్టులపై కత్తిగట్టిన సర్కారు, అక్రమ కేసుల వేధింపులు, అడ్డగోలుగా నిర్బంధించి చిత్రహింసలు, రాజ్యాంగ హక్కులు కాలరాస్తూ కూటమి పెద్దల వికటాట్టహాసం. కూటమి పెద్దలు ఇష్టారాజ్యంగా కేసులు పెడుతూ ఆనందాన్ని పొందుతున్నారని రాయడం జరిగింది. అమ్మకు నిల్లు నాన్నకు పుల్లు అని సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే పోలీసు కేసు. పోలీస్ స్టేషన్లోనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై దాడి చేసిన టీడీపీ నేతలపై మాత్రం కేసు లేదు. మద్యం వద్దు బడి ముద్దు అని పోస్ట్ పెడితే వెంటనే కేసు. 3000 కుటుంబాలు గ్రామాలు విడిచి వెళ్ళేటట్టు టీడీపీ చేసిన కేసులు పెట్టలేదు. మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని పోస్ట్ పెడితే పోలీస్ కేసు. లోకేష్ ఫోటో ముందు మోకరిల్లి క్షమాపణ చెప్పకపోతే చంపేస్తామని బెదిరిస్తే కేసు లేదు. అలాగే రైతుకు పెట్టుబడి సాయం ఎప్పుడిస్తారు అని పోస్ట్ పెడితే కేసు. మద్యం దుకాణానికి టెండర్ దాఖలు చేసిన ఒక వ్యాపారిపై దాడి చేస్తే ఎలాంటి కేసులు లేవని సాక్షి ప్రత్యేక కథనం రాయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు అసభ్యకరంగా లేకుండా మామూలుగా పోస్టులు పెడుతున్నా వాటిపై కేసులు నమోదు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న వారిపై కేసులు పెట్టడం లేదని సాక్షి యొక్క ఉద్దేశం, ఈ కథనం యొక్క ఉద్దేశం. అలాగే ఎవరెవరిపై కేసులు పెట్టారో అవి కొన్ని ఇక్కడ ఎవరిని అరెస్ట్ చేశారు అనే ఆ విజువల్స్ కూడా, దానికి సంబంధించిన ఫోటోలు కూడా సాక్షిలో వేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బాలికలపై, మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నా ఎక్కువ స్పందించలేదు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై మాత్రం వెంటాడి కేసులు పెడుతున్నారని రాయడం జరిగింది. ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న వారిపై కేసులు పెట్టడం సహజం. ఇక్కడ ఎవరు న్యాయం గురించి ఆలోచించడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలపై కూడా కేసులు పెట్టింది, చిత్రహింసలు చేసింది, అన్నిటికీ గురి చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వారు కూడా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు పెడుతున్నారు. ఇది ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా జరిగే విషయమే. కానీ మనం ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు ప్రత్యేకంగా కక్ష సాధింపులకు పోకుండా, అంటే ఒక పార్టీలోని కార్యకర్తలను అణిచివేసే విధంగా చర్యలు తీసుకోకుండా, ఖచ్చితంగా నిజంగా తప్పు చేసిన వారిపై మాత్రమే కేసులు తీసుకునేలా ముందుకు పోతే చాలా బాగుంటుంది. అది ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి వీరు గగ్గోలు పెడుతున్నారు. కానీ వారు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇదే విధంగా వారు కూడా బాధపడ్డారు. కక్షపూరితంగా కేసులు పెట్టే అంశాన్ని మానండి ముందు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మాత్రం బాగున్నారు. ఒకవేళ వారిపై కేసులు పెట్టినా వారికి ఎలాంటి నష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కోట్లాది రూపాయలు డబ్బులు ఉంటాయి, వాళ్ళకు లాయర్లు ఉంటారు, అండదండలు ఉంటాయి. వాళ్ళు కేసులు పెట్టినా వెంటనే బయటకు వస్తారు, వారికి ఎలాంటి కష్టం ఉండదు. కానీ సామాన్య ఆర్థిక స్తోమత లేని కార్యకర్తలపై కేసులు పెట్టడం వలన వారు తీవ్రంగా నష్టపోతారు. ఇలాంటి వాటికి రాజకీయ నాయకులు చెక్ పెట్టాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఒక్కసారి ఆలోచించండి. ఇరు పార్టీలకు పెద్ద తేడా లేదు అనే అంశాన్ని మనం గుర్తించాలి. నిజంగా తప్పు చేసిన వారిపై కేసులు పెడితే భవిష్యత్తులో అలాంటి వారు తప్పులు చేయడానికి భయపడతారు. ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద నాయకులు తప్పు చేసి ఉంటే అలాంటి వారిపై కేసులు పెడితే ఉపయోగం ఉంటుంది. కానీ ఎలాంటి అంటే ప్రజాదరణ కావచ్చు, గుర్తింపు లేని చిన్న చిన్న కార్యకర్తలపై కేసులు పెట్టడం వలన ఎలాంటి ఉపయోగం లేదు. సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేయడం వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం తీవ్ర నష్టం కలిగే అవకాశం తప్పక ఉంటుంది.